Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఇవాళ మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేయడం కూటమి ప్రభుత్వానికి మంచిది కాదని, మెడికల్ కాలేజ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల కోసం, పేద విద్యార్థుల కోసం మెడికల్ కాలేజ్ కళాశాలలు తీసుకుని రావడానికి ఎంతో కృషి చేశారని, అదేవిధంగా ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉండి ఒక్క మెడికల్ కాలేజీ కూడా తీసుకుని రాకపోవడం ఆయన వల్ల కాదని, మాటని నిలబెట్టుకోలేని ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం చంద్రబాబు నాయుడు అని అన్నారు.
ఈరోజు కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయరాదు, మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగా నడపాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి అహర్నిశలు కృషి చేస్తా ఉన్నాడని చెప్పేసి ఆయనతో పాటు మేము కూడా ఆయన ఆదేశానుసారంగా పనిచేస్తూ ఉన్నాం. ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడు ఎంతసేపు ఉన్నా ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఆలోచిస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ పరంగా చేస్తే ఇబ్బంది అవుతుంది, పేదలకు ఇబ్బంది అవుతుంది, చదువుకోవాలని ఇబ్బంది అవుతుంది, దాంతోపాటు వైద్యం అందేదాన్ని కూడా ఇబ్బంది పడాల్సి వస్తా అని చెప్పేసి ఉద్దేశము ఉంది కాబట్టి ప్రభుత్వ పరంగా నడపాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి పోరాటం చేస్తూ ఉన్నాడు. ఈ పోరాటంలో ప్రజలందరూ కూడా మద్దతు పలకాలని చెప్పేసి నేను తెలియజేస్తాను. ఎందుకంటే ప్రజల కోసమే ఈ మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసినాడు కాబట్టి ప్రజల కోసమే ఈ ప్రభుత్వ పరంగా నడపాలని చెప్పేసి మేము కోరుకోవడం జరుగుతూ ఉంది. వైద్యపరంగా, విద్యాపరంగా రెండిటికి బాగా ఉండాలంటే ప్రభుత్వ పరంగానే నడపాలని చెప్పేసి ఉద్దేశమే జగన్మోహన్ రెడ్డి కాదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దీంట్లోనేమి జగన్ చంద్రబాబు నాయుడు వ్యతిరేకత కాదు. చంద్రబాబు నాయుడు ఆయన చేస్తుంటే వ్యతిరేకతకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా ప్రజల మద్దతు తీసుకుంటాడని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే 17 కాలేజీలు తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి అయితే ఒక మెడికల్ కాలేజ్ కూడా తేలేని పరిస్థితిలో రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు 14 ఏళ్ల పరిపాలనలో ఉన్నాడు. మళ్ళీ ఈసారి అవకాశం ఇచ్చారు. మరి ఉన్నదాన్ని కూడా ప్రైవేట్ పరం చేసిన ప్రయత్నం చేసే విషయంలో జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా ఉన్నాడు. ఎందుకంటే పేదల కోసం ఏర్పాటు చేసిన కాలేజీలన్నీ కూడా పేదల పరంగానే వాళ్ళకి వైద్యం అందాలా, విద్య అందని చెప్పేసి ఉద్దేశంతో చేసే కార్యక్రమాలు ఇది. మన చంద్రబాబు నాయుడు ఎందుకు చేయలేకపోయినాడు? ఆయన చేతకాంతనాన్ని మనమంతా చూస్తూ ఉన్నాం ఈరోజు. ఎందుకంటే ఆయన ఏమి చేయడు, ఎంతసేపు ఉన్నా ఏమి జరుగుతూ ఉందో ఎవరికి తెలియదు. రాష్ట్రంలో ఏదున్నా కూడా ఆయన ఉన్నంత వరకు కూడా ఏ అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్రంలో జరగలేదని చెప్పేసి కూడా ప్రజలకు తెలుసు. ఇచ్చిన మాట నిలబెట్టుకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఎప్పుడు ముందుండడు. ఎందుకంటే అప్పుడు ఆ రోజు రాజశేఖర్ గారు అంటుండ్రి, నిజాలు చెప్తే ఆయన 1000 ముక్కలు అయితే తలకాయ అని చెప్పేసి రాజశేఖర్ గారు చెప్తా ఉండ్రి. అందుకే ఆయన అన్ని అబద్ధాలే చెప్పేసి అధికారంలోకి వచ్చి అన్నీ ప్రజలకి బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమం ద్వారా కూడా తెలియజేసినాం. ఏదున్నా కూడా ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకునే పరిస్థితి లేదు. ఉన్న వాటిని కూడా ప్రైవేట్ పరం చేసేసి అన్ని విధాలుగా ప్రజలకు ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తారు. కాబట్టి దీన్ని అందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా నిలబడేది.